గంగవరం గ్రామంలో, క్షమించాలి, అరవై నాలుగో వార్డు గంగవరంలో ఇది మంచి ప్రభుత్వం అనే నినాదంతో ప్రజావేదికను నిర్వహించడం జరిగిందండి. ఇందులో స్థానిక కార్పొరేటర్ సోదరులు గోవింద్ రెడ్డి గారు, అలాగే మా వార్డు ప్రెసిడెంట్ సోదరులు హరికృష్ణ గారు, జనసేన నాయకులు సోదరులు మా కోన తాతారావు గారు, కర్ణరెడ్డి బీజేపీ నాయకులు కర్ణరెడ్డి నరసింహ గారు, అలాగే స్థానిక కార్పొరేటర్స్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. జగన్ గారు, శ్రీని గారు, ఇంకా మా సెక్రటరీ పోలరాజు గారు, గ్రామ పెద్దలు. ఇది ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం ఏదైతే గడిచిన వంద రోజులుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలని ప్రజలకు వివరించి ఇది మంచి ప్రభుత్వం అనే ఆలోచన తేవాలనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. ప్రజలు ఈరోజు మంచి సంఖ్యలోనే వచ్చి ఈ కార్యక్రమాన్ని ఆదరిస్తున్నారు. ఇంకనూ చేయాల్సిన చాలా ఉన్నాయి, స్థానిక సమస్యలు చేయాల్సిన చాలా ఉన్నాయి. వాటిలో కూడా త్వరితగతిన పూర్తి చేస్తామని చెప్పేసి వారు తెలియజేయడం జరిగింది. ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం. ఇవి ప్రజలకి ప్రభుత్వం తప్పు చేస్తే ప్రశ్నించేటువంటి అవకాశం ఉంది. గత ప్రభుత్వం లాగా అనగ అనగవేయడం కానీ, దాడులు చేయడం కానీ, అరెస్టులు చేయడం కానీ అలాగే చేయకుండా ప్రభుత్వాన్ని ఏమైనా తప్పు చేస్తే అది నిలదీసేటట్టుగా, ఏమైనా సూచనలు ఇచ్చేటట్టుగా నాయకులందరూ కూడా ప్రజలతో మమేకం అవ్వాలనే ఉద్దేశంతో ఇది మంచి ప్రభుత్వం అనే నినాదంతో మేము ముందుకెళ్తున్నాం. ఈరోజు దీనికి మంచి ఆదరణ దొరుకుతుందని చెప్పి తెలియజేస్తూ ఇంకా భవిష్యత్తులో మంచి కార్యక్రమం చేపడతాం, ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.